హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jaipur pearls అండి. నేను ఇది చాలా కాలం ఒక 1 మంత్ కాలం అయితే నేను వీడియోస్ చేయలేదు. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ కావడం, షాప్లో బిజీ ఉండటం, ఈ కారణంతో 1 మంత్ అయితే మేము వీడియోస్ చేయలేదు. మళ్ళీ అయితే వీడియోస్ రెగ్యులర్గా చేస్తానండి. మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఈరోజు ఐటెంలో real pearls 4 mm size, 3 mm size మంచి క్వాలిటీ అయితే వచ్చింది. అలాగే ఇదైతే ఫ్యాన్సీ బీడ్స్, ఇది క్వాలిటీ అయితే బాగుంటుంది. కలర్ పాడవడం కానీ అట్లా ఏం ఉండదు. ఇది మల్టీ కలర్ బీడ్స్ అండి. ఇవి ఒక లైన్ వచ్చి 14 ఇంచెస్ అట్లా ఉంటుంది. 13 to 14 inches length ఉంటుంది. ఇది 3 లైన్స్ 2 లైన్స్ అట్లా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. మల్టీ కలర్ కాబట్టి రియల్ లుక్ అయితే ఉంటుంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంటుంది. ఇలా 3 లైన్స్ ఇట్లా పెట్టుకుంటే అండి చాలా మంచి లుక్ అయితే వస్తుంది. 3 లైన్స్ 4 లైన్స్, సపోజ్ ఒక 3 లైన్స్ చేసుకోవాలనుకుంటే ఒక 4 లైన్స్ 5 లైన్స్ తీసుకొని 3 లైన్స్ చేసుకుంటే లెంత్ ఎక్కువ వస్తుందండి. లేదా ఒక లైన్ తీసుకుంటే కనుక ఒక లైన్కి లెంత్ ఎంత అవుతుందో మీ బ్యాక్ సైడ్ తాడు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఇందులో 2 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చి 6 into 8 mm size. ఇది హైట్, ఇది వెడల్పు వచ్చేసి 6 ఇంచెస్ ఉంటుంది. హైట్ వచ్చేసి 8 mm ఉంటుందండి. 6 mm 6 into 8 mm size ఇది. బీడ్స్ ప్రైస్ వస్తే కనుక ఒక లైన్ వచ్చి 160 రూపీస్ అండ్ బీడ్స్ ఇవి. ఎప్పటిలాగానే అబౌవ్ 1000 రూపీస్ పర్చేజ్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బిలో 1000 రూపీస్ అయితే షిప్పింగ్ కాస్ట్ పడుతుందండి. ఇది లైన్ కాస్ట్ వచ్చి 160 రూపీస్ వన్ లైన్. బీడ్స్ అయితే మంచిగా ఉంది క్వాలిటీ. అలాగే మిక్స్ కలర్స్ ఉన్నాయండి, అన్ని మల్టీ కలర్స్ ఉన్నాయి కాబట్టి అన్నిటికీ కూడా మ్యాచింగ్ అవుతుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి 160 రూపీస్ వన్ లైన్ అండి. అలాగే ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది దీని సైజ్ వచ్చేసి 8 into 10 mm size. 8 into 10 mm size వస్తుంది ఇది. ఇదైనా సరే 2 లైన్స్ అయితే చాలా బాగుంటుంది. 2 లైన్స్ 3 లైన్స్ మీరు సెలెక్షన్ బట్టి ఉంటుంది. అది పెద్ద సైజ్ ఇది. 2 లైన్స్ అయితే బాగుంటుందండి. మీరు 3 తీసుకుని 2 చేసుకుంటే కనుక లెంత్ కూడా వస్తుంది. బీడ్స్ అయితే చాలా క్వాలిటీగా ఉంటాయండి బీడ్స్ ఇవి. మేము చెప్పే ప్రైస్కి అయితే అసలు అది ఆ మ్యాచ్ అవ్వదు అసలు ఆ క్వాలిటీ. ఇది లైన్ కాస్ట్ వచ్చేసి 200 రూపీస్ అండి. ఇది బిగ్ సైజ్ వచ్చేసి 8 into 10 mm size. ఇది 8 into 10 mm size one line cost వచ్చి 200 రూపీస్ అండి. ఇది 8 into 10 mm size line cost వచ్చి 200 రూపీస్ అండి. అబౌవ్ 1000 రూపీస్ కానీ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది లైన్ కాస్ట్ వచ్చి 200 రూపీస్ అండి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉందండి, ఎక్కువైతే స్టాక్ లేదు ఇది. అలాగే ఇదైతే ఒక 50 లైన్స్ ఉన్నాయండి ఈ మల్టీ కలర్లో. స్మాల్ సైజ్ అయితే ఒక 20, స్మాల్ సైజ్ అయితే ఒక 50 లైన్స్ ఉన్నాయి. అలాగే బిగ్ సైజ్ అయితే ఒక 20 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి పొడుగు ముత్యాల్లో ఇది సూపర్ ఫైన్ క్వాలిటీ అండి, ఎక్సలెంట్ క్వాలిటీ, చాలా బాగుంది. ఫినిషింగ్ కానీ సైజ్ కానీ చాలా బాగుంది. దీని సైజ్ అయితే కనుక 4.5 mm వస్తుందండి. అంటే బిగ్ సైజు కాదు, అలాగని స్మాల్ సైజు కాదండి, మీడియం సైజ్ ఇది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్. ఇది ఫస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ అండి. ఇది రియల్ పర్ల్స్, ఇవి న్యాచురల్ పర్ల్స్ వస్తాయి ఇవి. దీని ప్రైస్ వచ్చేసి లైన్ 1200 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ లైన్ కాస్ట్ వచ్చి 1200 అండి. ఇది ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే ఎక్కువ లైన్స్ తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్ ఇస్తానండి ఇందులో. వన్ లైన్ ఒక లైన్ తీసుకుంటే కనుక 1200 అవుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే 2 లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే 10% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ముత్యాల క్వాలిటీ అయితే చాలా బాగుంది, నెంబర్ 1 క్వాలిటీ. దీనికి సర్టిఫికేట్ కావాలనుకుంటే కూడా సర్టిఫికేట్ వస్తుందండి. దానికి సర్టిఫికేట్ కాస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లేదు మీ లోకల్గా మీరున్న ఏరియాలో ఉన్నా కూడా మీరు సర్టిఫికేట్ చేయించుకోవచ్చు. ఇది ఒరిజినలా కాదనేది మీకు సర్టిఫికేట్లో తెలుస్తుంది. కాకపోతే క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చి వన్ లైన్ 1200 రూపీస్ అండి. ఒక లైన్ లెంత్ వచ్చి 15 ఇంచెస్ లెంత్ ఉంటుంది. సైజ్ అయితే కనుక 4.5 mm సైజ్ ఉంటుంది. ఇది 4 mm సైజ్ పర్ల్స్ అండి. ఇవి రియల్ పర్ల్స్, న్యాచురల్ పర్ల్స్ అండి. ఇవి లెంత్ అయితే ఎక్కువ రావు. ఇవి 5 ఇంచెస్ లెంత్లోనే వస్తాయండి. ఇవి మనకి పైనుంచి రావడం కూడా 5 ఇంచెస్ లెంతే వస్తుంది, బంచెస్ కింద చేసి వస్తుందండి. ఇక్కడ మీకు చూపించే సైజ్ అయితే కనుక 4 mm సైజు, 4 mm లేదంటే ఒక లిటిల్ బిట్ చిన్నది ఉండొచ్చు. ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉన్న అన్ని బంచెస్ 4 mm ఉండదు, 3.9 mm కూడా ఉండొచ్చు. ఒక 1 mm అయితే తక్కువ అటు ఇటుగా ఉండొచ్చండి. ఇది గ్రాముల లెక్క వస్తుందండి. ఇది ఒక లైన్ వచ్చి 3.200 మిల్లీగ్రామ్స్ వస్తుంది. ఇది గ్రామ్ కాస్ట్ వచ్చేసి యాక్చువల్గా ఇది గ్రామ్ అయితే 450, 500 రూపీస్ ఉందండి మార్కెట్లో. 450, 500 రూపీస్ ఉంది. మన దగ్గర వచ్చి ఇది గ్రామ్ 300 రూపీస్కే దొరుకుతుందండి. ఇది ఆఫర్ ప్రైస్లో పెట్టాము. ఇది 300 రూపీస్ గ్రాము. ఇది వన్ లైన్ వచ్చి 3.2 గ్రామ్స్ ఉంటుంది. ఏదైతే ఉందో అది మీకు ఒకసారి అలా వెయిట్ కూడా చేసి మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ బీడ్స్ని అలా వెయిట్ కూడా చేసి మీకు ఫోటో అయితే పంపిస్తానండి. అది ఎన్ని గ్రామ్స్ ఉంటే అన్ని గ్రామ్స్కి ఈచ్ గ్రామ్ వచ్చి 300 రూపీస్ చెప్పినా మీరు పే చేయొచ్చండి.
గ్రామ్ కాస్ట్ వచ్చి 300 రూపీస్. ఏదైనా అబౌవ్ 1000 రూపీస్ అయితే ఫ్రీ ఉంటుందండి. బిలో 1000 ఏదైనా షిప్పింగ్ కాస్ట్ పడుతుంది. అంటే ఒక లైన్ వచ్చి మీకు 960 రూపీస్ పడుతుంది. మీరు ఇది ముత్యాల బుట్టలు కానీ బుట్టలు చుట్టించుకోవచ్చు, లేదా చంపస్వరాలు చేయించుకోవచ్చు. మీరు ముత్యాల చైన్లు చేసి చుట్టించుకోవడం కూడా ఇది బాగుంటుందండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ. ముత్యాల లైఫ్ టైం గ్యారంటీ అండి ముత్యాలకి. మీకు సర్టిఫికేట్ కావాలంటే కూడా వస్తుంది, దానికైతే ఎక్స్ట్రా కాస్ట్ అవుతుంది. ఇది లైన్ వచ్చేసి 3.2 గ్రామ్స్ ఉంటుంది, 5 ఇంచెస్ లెంత్ ఉంటుంది. అంటే ఒక లైన్ కాస్ట్ వచ్చి 960 రూపీస్ అవుతుంది. మీకు ఎన్ని బీట్స్ ఎన్ని లైన్స్ తీసుకుంటే అన్ని లైన్స్ని మీకు వెయిట్ చేసి దాన్ని ఫోటో పెట్టిన తర్వాత మీరు పేమెంట్ చేయొచ్చండి. ఎన్ని గ్రామ్స్ వస్తే అన్ని గ్రామ్స్. ఈచ్ గ్రామ్ వచ్చి 300 రూపీస్ పడుతుందండి. దీని క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. దీని సైజ్ అయితే కనుక 4 mm సైజు, 3.8, 3.9, 3, 4 mm అట్లా ఉంటుందండి ఇది సైజు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఓకే, దీనికంటే కూడా చిన్న సైజు ఉందండి ఇంకా. దీని ప్రైస్ వచ్చేసి గ్రామ్ 300 రూపీస్. 4, 3, 3.8, 3.9, 3.4, 4 mm వరకు ఉంటుంది. ఇదైతే 3 mm సైజ్ అండి, చాలా బాగుంది. 3 mm కంటే తక్కువ సైజులు కూడా ఉన్నాయి ఇందులో. 2.8 అట్లా ఉండొచ్చు, 3.25 కూడా ఉండొచ్చు అండి. ఇందులో అయితే 4-5 సైజులు ఉన్నాయి. ఇది యాక్చువల్గా 3 mm సైజ్ అండి. ఇది గ్రామ్ కాస్ట్ వచ్చేసి 430 రూపీస్ గ్రామ్ అండి. ఇది స్మాల్ సైజ్ వస్తుంది, 430 రూపీస్ గ్రామ్. ఇది ఒక లైన్ వచ్చి 2 గ్రామ్స్ ఉంటుందండి వెయిట్. వన్ లైన్ వచ్చేసి 2 గ్రామ్స్ వెయిట్ వస్తుంది. ఇది క్వాలిటీ అయితే చాలా పర్ఫెక్ట్ ఉందండి. ఫుల్ రౌండ్ ఉంది, మంచి క్వాలిటీ, రీజనబుల్ ప్రైస్ అండి. ఇది గ్రామ్ కాస్ట్ వచ్చి 430 రూపీస్ పడుతుంది. మీకు ఓన్లీ ఒక లైన్ వచ్చి 2 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. అంటే ఒక లైన్ కాస్ట్ వచ్చి 860 రూపీస్ అవుతుందండి. ఈ క్వాలిటీ, ఈ సైజు చంపస్వరాలు చుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. మీకు మాకు మా షాప్లో వచ్చేసి గోల్డ్ షీటెడ్ వర్క్ కూడా ఉంటుంది. కట్టుతీగ అంటారు కదండి, అది గోల్డ్ షీటెడ్ వర్క్ కూడా చేసిస్తాము. మీకు ఏ విధంగా ఇప్పుడు ఇవి చంపసారాలు చేయమంటే కూడా చేసి ఇచ్చేస్తాం. లేదు లాంగ్ చైన్లో 1 గ్రామ్ గోల్డ్ షీటెడ్లో చుట్టి ఇవ్వమంటే కూడా చుట్టిస్తామండి.
మా షాప్ వచ్చి Kakinada opposite Indian bank main road, Kakinada అండి. లోకల్గా మా ఛానల్ చూస్తే కనుక, కాకినాడలో ఉన్నవారు మా ఛానల్ చూస్తే కనుక తప్పకుండా మా షాప్కి అయితే రండి. అలాగే మీరు వచ్చే ముందు మీకు సేమ్ ప్రోడక్టే కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని రండి ప్రైస్ ట్యాగ్తో పాటు. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉందండి, ఎన్నో లైన్స్ లేవు, ఒక 200 లైన్స్ అయితే ఉన్నాయి ఇందులో. సైజ్ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి, 460 రూపీస్. ఒక 1 గ్రామ్ వచ్చి 460 రూపీస్ అండి. దీని సైజ్ 3 mm సైజు. ఒక లైన్ వచ్చి 2 గ్రామ్స్ వెయిట్ ఉంటుంది. ఒక లైన్ కాస్ట్ వచ్చి 860 రూపీస్ అయితే అవుతుందండి. వన్ లైన్ కాస్ట్ వచ్చి 860 రూపీస్. దీనికంటే బిగ్ సైజ్ వచ్చి 960 రూపీస్ అవుతుంది వన్ లైన్. వన్ లైన్ అయితే ఇది బిగ్ సైజు 960 అవుతుంది. కొంచెం స్మాల్ సైజ్ అయితే 860 రూపీస్ అవుతుందండి. ఓకే, ఈ 2 సైజెస్ అయితే ఉన్నాయి. కానీ నేను నచ్చిన ప్రోడక్ట్ ఏమైనా నచ్చితే కనుక నేను చూపించిన వాటిలో స్క్రీన్ షాట్, ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. ఒకవేళ కాకినాడలో వాళ్ళకి కూడా డోర్ డెలివరీ కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నది. మీరు లోకల్గా చూస్తున్నా కూడా మీరు ఆర్డర్ పెట్టచ్చండి. Thank you అండి.